రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల సమర శంఖం పూరించేందుకు కిషన్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ బీజేపీ సిద్ధమైంది. చార్మినార్ భాగ్యలక్ష్మి దేవాలయంలో పూజలు నిర్వహించి విజయ సంకల్ప యాత్ర ప్రచార రథాలను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం కిషన్ రెడ్డి స్వయంగా ప్రచార వాహనాన్ని నడిపారు. కార్యక్రమంలో అస్సాం సీఎం, గోవా సీఎం, కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ తదితరులు ఈ యాత్రలో పాల్గొనున్నారు. ఐదు క్లస్టర్లో ఒకేసారి బస్సు యాత్రలను బీజేపీ ప్రారంభించనుంది.
Taught More U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలు, నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలను చుట్టేసేలా కమలం పార్టీ ప్రణాళిక రచించింది. ఈ మేరకు పదిహేడు పార్లమెంట్ స్థానాలను ఐదు క్లస్టర్లుగా విభజించింది. ఆ ఐదు క్లస్టర్లలో మొత్తం నాలుగు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేర రథయాత్రలు సాగనున్నాయి. యాత్రల ముగింపు సభకు ప్రధాని నరేంద్ర మోదీ రాబోతున్నట్లు కిషన్ రెడ్డి తెలిపారు. విజయ సంకల్ప యాత్రకి రాష్ట్ర ప్రముఖులు నేతృత్వం వహించనున్నారు. పదేళ్లలో ప్రధాని మోదీ ప్రభుత్వం సాధించిన విజయాలు, ప్రతిపక్షాల వైఫల్యాలను విజయ సంకల్ప యాత్రలతో ప్రజల ముందుకు తీసుకురానున్నారు. ఇందులో భాగంగా రేపటి నుంచి చేపట్టే విజయ సంకల్ప యాత్రలకు అన్ని ఏర్పాట్లు చేసింది. బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భువనగిరి లోక్సభ నియోజకవర్గంలో చేపట్టనున్న రథయాత్ర ఈ నెల ఇరవై నుంచి ప్రారంభం కానుంది. ఇందులో భాగంగా మంగళవారం భువనగిరిలో బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఈ మేరకు ఆ పార్టీ లీడర్లు ఆదివారం సభ ఏర్పాట్లను పరిశీలించారు. రథయాత్ర మూడు రోజుల పాటు సాగనుందని, దాదాపు రెండు వందల మంది ముఖ్య నేతలు పాల్గొంటారని వారు తెలిపారు. రథయాత్ర యాదగిరిగుట్ట, ఆలేరు, మోటకొండూరు, ఆత్మకూరు, మోత్కూరు, తుంగతుర్తి, నకిరేకల్, మునుగోడు, చండూరు, మర్రిగూడ మీదుగా ఇబ్రహీంపట్నంలో ముగుస్తుందని వెల్లడించారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఈరోజు మూడవసారి కేంద్రంలో అధికారంలో రాబోతా ఉంది. రాబోయే కేంద్ర ప్రభుత్వంలో తెలంగాణ ప్రజల భాగస్వామ్యం కూడా పెద్ద ఎత్తున ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా పదిహేడు సీట్లలో నాలుగు సీట్లు భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజల ఆశీస్సులతో విజయం సాధించడం జరిగింది. ఈసారి మెజార్టీ సీట్లు లక్ష్యంగా పెట్టుకొని మేము పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారంలో దిగబోతా ఉన్నాం.
రేపు ప్రారంభమైనటువంటి యాత్రలు ఒక్కొక్క అసెంబ్లీలో ముఖ్యమైనటువంటి మండలాలు, అసెంబ్లీ కేంద్రాలలో అన్ని వర్గాల ప్రజలను కలుస్తూ రోడ్ షోలు నిర్వహిస్తూ యాత్ర కొనసాగుతుంది. రెండో తేదీ చివరగా అన్ని అసెంబ్లీలు పర్యటించే విధంగా కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకున్నాం. యాత్రలకు సంబంధించి పార్టీ జెండా నేతృత్వంలోనే యాత్ర ఉంటుంది. ముఖ్యమైనటువంటి నాయకులు అందరూ కూడా, పార్టీ తెలంగాణ నాయకత్వం అంతా కూడా యాత్రలో విస్తృతంగా అన్ని యాత్రల్లో పాల్గొంటుంటారు. ఈరోజు తెలంగాణలో ఎక్కడ చూసినా కూడా గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ యువత, విద్యార్థులు, మహిళలు, రైతులు, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈరోజు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో నరేంద్ర మోడీ గారి మళ్ళీ ప్రధానమంత్రి కావాలని వాళ్ళు ఆకాంక్షిస్తున్నారు.